Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీలో పొత్తుల విషయం పైన మరి చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి మరి అమిత్ షా గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. సో వీళ్ళైతే ఇప్పటి వరకు ఎటువంటి మీడియా ప్రకటన అయితే చేయలేదు. కానీ ఇప్పుడైతే అమిత్ షా గారు అయితే ఈ పొత్తుల విషయం పైన స్పందించడం జరిగింది. మరి ఆయన ఏ విషయాలు బయటకు చెప్పడం జరిగింది సార్?
యా అమిత్ షా గారు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అడిగారు, ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించి అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మేము ఎన్డీఏలో మా పాలసీ ఏంటంటే ఎవరిని కూడా మేము ఎన్డీఏ నుంచి బయటికి పంపించము, వాళ్ళే ఆ రాష్ట్ర ప్రయోజనాలని బట్టి వాళ్ళే వెళ్తుంటారు, మాకేమీ జనాభా నియంత్రణ కైండ్ ఆఫ్ పాలసీ లేదు, అంటే ఇంతమందే ఉండాలి అనే పాలసీ ఏం లేదు, మాకు ఇంపార్టెంట్ పార్టీలు ఎవరు వచ్చినా కూడా మేము కలుపుకొని వెళ్తాము అన్న ఇదే చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే జనరల్గానే బీజేపీకి ఇవాళ ఉన్నది ఏంటంటే ఎన్డీఏలో పెద్ద పార్టీలు ఏవి లేవు, అన్నీ చిన్న చిన్న పార్టీలే ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఎవరైనా ఒక పెద్ద పార్టీ వస్తే ఖచ్చితంగా కలుపుకుందామన్న ఆలోచనే ఉంది వాళ్ళకి.
ఓకే.
అంటే ఎన్డీఏ బలంగా ఉండాలి అనేదే ఉంది. కాకపోతే ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఒక విచిత్రమైన పరిస్థితి. అందరూ కూడా కామెంట్ చేసేది ఏంది, ఆంధ్రాలో దేశంలో ఎక్కడ లేనంత స్ట్రెంగ్త్ బీజేపీకి ఆంధ్రాలోనే ఉంది, ఏ రాష్ట్రంలో కూడా ఇరవై ఐదు ఎంపీలు బీజేపీకి లేరు, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు.
హ్మ్.
అంటే ఉత్తరప్రదేశ్ లాంటి దాంట్లో ఉన్నారనుకో, బట్ బీజేపీ అధికారంలో లేని రాష్ట్రంలో ఇరవై ఐదు మంది ఎంపీలు వాళ్ళ అకౌంట్లో పడ్డం అనేది ఒక విచిత్రమైన విషయమే.
అవును.
ఎందుకంటే ఇప్పుడు జగన్ విమర్శిస్తారు తెలుగుదేశం కానీ జనసేన కానీ, కానీ వాళ్ళిద్దరు కూడా మళ్ళీ మోడీకే సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఏదైనా ఒక రాష్ట్రంలో ఒకరటు ఒకరిటు ఉంటారు, కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి వాళ్ళ మధ్య ఎంత గొడవలు ఉన్నా మోడీ విషయానికి లేకపోతే బీజేపీ విషయానికి వచ్చేసరికి ఇద్దరు కూడా బీ బీజేపీనే సపోర్ట్ చేస్తారు. రేపు ఆల్రెడీ తె తెలుగుదేశం నుంచి నలుగురు ఎంపీలని అటు పంపించాడు చంద్రబాబు, అది అందరికి కూడా తెలుసు ఆయన గిఫ్ట్గా ఇచ్చాడని.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈయన జగన్ నేను నాకు కానీ ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, అయితే మన అక్కడ మన మద్దతుతో ప్రభుత్వం ఏర్పడాలి, సో ఆ రకంగా ఏర్పడేది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా నేను మద్దతు ఇస్తాను రాష్ట్ర ప్రయోజనాల కోసం అని జగన్ చెప్పాడు. కానీ అదే జరగలేదు. ఎందుకంటే బీజేపీ సింగిల్ పార్టీగానే దాని అబ్సల్యూట్ మెజారిటీ వచ్చింది, అందువల్ల ఎవరి మద్దతు బీజేపీకి అవసరం లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే బీజేపీకి ఇప్పుడు కాన్ఫిడెంట్గా ఉన్నారు, రామా టెంపుల్ తర్వాత నార్త్ ఇండియాలో బలం పెరిగింది, సో ఖచ్చితంగా మనకి అబ్సల్యూట్గా ఈసారి గతం కంటే ఎక్కువ వస్తాయని నమ్ముతున్నారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఏ రకమైన ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు. ఎందుకంటే టెన్ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా యాంటీ ఇన్కంబెన్స్ అనేది ఏ పార్టీకైనా ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది.
ఉమ్.
కాకపోతే ఆల్టర్నేటివ్ బలంగా లేనప్పుడు వాళ్ళు విధి లేకుండా వేయచ్చు. రేపొద్దున వీళ్ళు సిఏఏ అవన్నీ కూడా అమలు చేయబోతున్నారు. మైనార్టీల్లో మాత్రం అభద్రత బాగా పెరిగింది. సో మైనార్టీలు అందరూ కూడా పోలరైజ్ అయ్యే అవకాశాలు బాగా కనబడుతుంది. మన కర్ణాటకలో క్లియర్గా కనబడింది అది. మైనార్టీస్ ఈసారి కాంగ్రెస్ను ఎంచుకున్నారు అక్కడ, ఈవెన్ దేవేగౌడ వాళ్ళ వైపు కూడా వెళ్ళలేదు. సో అందుకని క్లియర్గా వాళ్ళకి హిందువుల ఓట్లే పోలరైజ్ అయ్యే అవకాశం ఉంది తప్ప మైనార్టీ ఓట్లు అట్లా పడే అవకాశం లేదు. అయితే హిందువుల ఓట్లు కూడా నార్త్ ఇండియా వరకు ఓకే, కానీ సౌత్ ఇండియాలో వాళ్ళకి ఇంకా ఎక్కడ పట్టు రాలేదు. తెలంగాణలో వస్తుంది అనుకున్నారు కానీ తెలంగాణలో రాలేదు. ఇటు కర్ణాటక ఉన్నది పోయింది, తమిళనాడు ఛాన్సే లేదు, కేరళ కూడా ఛాన్సే లేదు.
ఉమ్.
సో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఇబ్బంది లేదు నిజానికి. జగన్ వచ్చినా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, ఇటు చంద్రబాబు వచ్చినా చేస్తారు. కాకపోతే వాళ్ళకి ఉండే ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే జగన్ ఎన్డీఏలో చేరడానికి ఇష్టపడట్లేదు.
అవును.
సో చంద్రబాబు ఇష్టపడుతున్నప్పుడు చంద్రబాబుని చేర్చుకోవచ్చు. గతంలో చంద్రబాబుతో ఇబ్బందులు ఉండొచ్చు, చంద్రబాబు మోడీని వ్యక్తిగతంగా టార్గెట్ చేసాడు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ మోడీ స్థాయి, అమిత్ షా స్థాయి రాజకీయ నాయకులు పర్సనల్ లెవెల్లో ఏ విషయాలనైనా చూస్తారని అయితే మనం అనుకున్నవడానికి లేదు వాళ్ళకి.
ఉమ్.
ఎందుకంటే రాజకీయంగా గతంలో ఏం జరిగిందనేది వాళ్ళు ఆలోచించరు. ఇప్పుడు చంద్రబాబు మనతో కలవడం వల్ల, ఎన్డీఏలో చేరడం వల్ల మనకేం మేలు, మనకేంటి లాభం, షార్ట్ టర్మ్లో లాభం ఏంటి, లాంగ్ టర్మ్లో లాభం ఏంటి, ఇదే వాళ్ళు ఆలోచిస్తారు తప్ప మోడీని ఇది ఈ మాట అన్నాడు, నన్ను ఈ మాట అన్నాడు, నా మీద రాళ్ళు వేయించాడని అమిత్ షా అలాగేం ఆలోచించరు వాళ్ళు.
ఉమ్.
ఆలోచిస్తే ఈ స్థాయిలో వాళ్ళు అధికారాన్ని చేజిక్కించుకునే వాళ్ళు కాదు.
అవును.
అందుకని పర్సనల్ విషయాలు ఏమీ పెట్టుకోకపోవచ్చు. చాలామంది అంటున్నట్టుగా మోడీ చంద్రబాబుని ఎలా మర్చిపోతాడు అని ఇప్పుడు ఆయన వీడియోలంతా వేస్తున్నారు, అవన్నీ వేస్ట్.
ఉమ్.
ఎందుకంటే ఈ విషయాలను బట్టి వాళ్ళు నిర్ణయాలు ఉంటాయని మనం అనుకోలేము. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ పార్టీ ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబుని తీసుకునే అవకాశం ఉంది.
ఉమ్.
సో చంద్రబాబు కానీ ఎన్డీఏలో చేరతానని చెప్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు కన్సిడర్ చేస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి చంద్రబాబు అయ్యే వస్తున్నాడు కాబట్టి చంద్రబాబుకి ఒక వల్నరబుల్ పొజిషన్ ఉంది కాబట్టి డిమాండ్ ఎక్కువ చేస్తారు. అంటే ఇప్పుడు వస్తున్న కథనాల ప్రకారం ఎనిమిది ఎంపీ సీట్లు వాళ్ళు అడుగుతున్నట్టు, ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు అడుగుతున్నట్టు ఉంది. అది బేరాలు కుదిరితే వాళ్ళు ఐదు నుంచి ఆరు ఎంపీ సీట్లు వరకు గట్టిగా అడగచ్చు, ఇది ఒక ఇరవై వరకు అడగచ్చు.
ఉమ్.
ఫైనల్గా ఒక పదహైదు అన్నా వాళ్ళు ఎమ్మెల్యే సీట్లు, ఒక ఐదు ఆరు ఎంపీ సీట్లు అడిగే అవకాశం ఉంది.
ఉమ్.
నిజానికి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ బలం అంత లేదు. వాళ్ళ బలం ఎంత ఉంది, నోటా కంటే తక్కువ ఉంది.
అవును.
ఒకవేళ పెరిగితే ఇంకొక పర్సెంట్ పెరిగిపోతుంది. సో ఆ పర్సెంట్కి తగిన సీట్లు వాళ్ళు అడగట్లే, ఎక్కువ చాలా ఎక్కువ అడుగుతున్నారు. సో చంద్రబాబుకు ఆ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నిజానికి తను గెలవడానికి ఏం వాళ్ళు ఉపయోగపడరు, అంటే సంఖ్యరీత్యా వాళ్ళ ఓట్లు వచ్చి తనకు పడడం వల్ల తనకేమీ మేలు జరగదు, ఇంకా నష్టం కూడా ఉంది. అంటే మన మైనార్టీ వర్గాలు దూరం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు, ఇటు నెల్లూరు కలుపుకుంటే దాదాపు పది పర్సెంట్ ఓటర్లలో మైనార్టీస్ ఉన్నారు. అదంతా కూడా అటువైపుకి వెళ్ళే ప్రమాదం చంద్రబాబుకు ఉంది.
ఓకే.
కాకపోతే చంద్రబాబు దానికంటే కూడా ఇంపార్టెంట్ జగన్ని బూత్ లెవెల్లో డీల్ చేయాలంటే బలగం సరిపోదు తనకి అనేది ఒకటి. అందువల్ల కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్న మోడీ అండదండలు ఉంటే జగన్ని డీల్ చేయొచ్చు. అట్లాగే రేపొద్దున ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి, మోడీ ఆధ్వర్యంలో చేయిస్తాడు. ఇప్పుడు కర్ణాటకలో కూడా ఈరోజు కూడా ఎమ్మెల్యేల మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరిగాయి. సో ఇవన్నీ జరుగుతాయి. సో మనీ రేపొద్దున విపరీతంగా డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. ఆ మెకానిజాన్ని కంప్లీట్గా జగను మోడీ కలిస్తే దెబ్బతీసేస్తారు. సో ఒక పక్క మనీ అండ్ మజిల్ పవర్, ఈ రెండు కావాలి చంద్రబాబుకి. ఆ రెండు కూడా మోడీ లేకపోతే మనం డీల్ చేయలేమనే ఒక భయాందోళనలు తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా చంద్రబాబు ఆ స్థాయిలో ఉన్న నాయకుల్లో ఉంది. కానీ తెలుగుదేశంలోనే కొంత వ్యతిరేకత కూడా ఉంది. సో ఇటువంటి డైలమాలో ఉన్నప్పుడు ఫెయిర్గా ఉంటే అది అంటే వాళ్ళకి ఇక్కడ ఎంత బలం ఉందో దానికి తగిన సీట్లు వాళ్ళు అడిగితే చంద్రబాబు కన్ఫ కంఫర్టబుల్గా ఉంటుంది. కొంత బీజేపీతో కలవడంలో వచ్చే నష్టము లాభం రెండు బేరీ చేసుకున్నప్పుడు ఆయన వాళ్ళకి ఏ రెండు ఎంపీ సీట్లు ఏ పది లోపల ఎమ్మెల్యే సీట్లు ఇస్తే తనకు కొంత కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ బీజేపీ అత్యాశకు పోయి ఇతను వస్తున్నాడు కాబట్టి మనం ఇదే అదనుగా తీసుకొని చంద్రబాబుని ఈసారి జాగ్రత్తగా డీల్ చేసి మనం ఎక్కువ, అది కూడా తెలుగుదేశం బలంగా ఉన్న నియోజకవర్గాల్ని వాళ్ళు అడుగుతున్నారు. సో అప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశానికి వీక్ అవుతుంది. తెలుగుదేశాన్ని ఉపయోగించుకొని బీజేపీ బలపడడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎవడికి ఏ స్థాయి బలం ఉంది, ఎవడికి ఎంత అవసరం ఉంది అనేది ఇవన్నీ నిర్ణయిస్తూ ఉంటాయి పొత్తులకు సంబంధించి. ఇవాళ చంద్రబాబుకి ఎక్కువ అవసరం ఉందని బీజేపీ ఫీల్ అయినప్పుడు బీజేపీ డిమాండ్ చేస్తుంది నేచురల్గానే. కా బీజేపీకి చంద్రబాబు మీద ప్రేమ, చంద్రబాబుకి బీజేపీ మీద ప్రేమ ఏమి ఉండదు కదా.
అవును.
ఇంకా రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాలు అనేది అదొక కామెడీ వ్యవహారం. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాలు ఏం కాదు, పార్టీ ప్రయోజనాలు ఇంపార్టెంట్. అధికారంలోకి రావడమే అన్ని పార్టీలకి ఇంపార్టెంట్ కాబట్టి ఏ పార్టీ చెప్పినా దేశ ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలని వాటికి వాల్యూ లేదు, ఎవరు కూడా జనం కూడా నమ్మే పరిస్థితిలో లేరు.
ఓకే.
సో ఓపెన్గానే మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు. కాబట్టి చంద్రబాబుకి అయితే ఇప్పుడు అవసరం ఉంది, కానీ వాళ్ళు బార్గెనింగ్ దగ్గర ఇబ్బంది పెడుతున్నట్టుగా మనకు కనబడుతుంది. మరి పవన్ కళ్యాణ్ కూడా పిలుస్తారంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ కూడా పిలిచి పవన్ కళ్యాణ్తో కూడా వాళ్ళు చర్చిస్తారా? పవన్ కళ్యాణ్ ఇంకేదైనా బెటర్గా ప్రపోజల్ పెడతాడా? వీళ్ళిద్దరి మధ్య ఒక సయోధ్య తీసుకొస్తాడా అనేది చూడాలి ఇప్పుడు. ఎందుకంటే గతంలో నేను చెప్పినట్టు పర్సనల్గా అటాక్స్ ఇవన్నీ వాళ్ళు పట్టించుకోకపోయినా చర్చల్లో అవన్నీ తీసుకొస్తారు.
Okay
ఎందుకంటే గతంలో ఇలాగ అన్నాడు కదా, రేపు పొద్దున అలా అనడానికి గ్యారంటీ ఉంది, అతను డిపెండబుల్ కాదు, ఇవన్నీ చర్చలు. ఎప్పుడైనా ఇద్దరి మధ్య నెగోషియేషన్ జరిగేటప్పుడు నేను నీ మైనస్ పాయింట్లంతా తెస్తాను, నువ్వు నా మైనస్ పాయింట్లంతా తెస్తావు. ప్లస్ పాయింట్ల కంటే నేనేం చేస్తాను, నీ మైనస్ పాయింట్లు తీసుకొచ్చి నిన్ను నాకు అనుకూలమైనది చేద్దామని అనుకుంటాను. ఆ రకంగానే ఉంది కాబట్టి ఇంకా టైం పట్టచ్చు.
okay sir, thank you so much.